హాయ్ అండి, అందరికి నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. సో మా పెద్ద ఆడపడుచు వాళ్ళ ఇంటి పక్కకి స్కూల్ ఉందన్నమాట, ప్లే స్కూలు. అందులో పిల్లలకి వాళ్ళ నవంబర్ 14 కదా, చాచా నెహ్రూ పుట్టినరోజు. సో పిల్లలకి అందరికీ కలర్ కలర్ డ్రెస్సులు వేసేసి ప్రోగ్రామ్స్ చేస్తున్నారు. వాళ్ళ కిటికీలో నుంచి కనపడిద్ది అనమాట. చూసినాము. సోల్జర్స్ చూడండి ఎంతమంది ఉన్నారో. పిల్లలు చక్కగా అయిపోయి రెడీ అవుతున్నాం. మా టీటీ బాబుని కూడా ఫస్ట్ ఇందులో జాయిన్ చేసినాము. ఇంకా అది కొంచెం క్లిప్ తీసుకొని వచ్చేసినాం. తర్వాత ఇక వంట చేసుకుంటున్నాను. దొండకాయ కర్రీ కొంచెం పెసరపప్పు వేసేసి వండేస్తున్నాను. నాకు మా సోనికి మాత్రమే, ఇంకా మా ఇద్దరి కోసం కాబట్టి. మా టీటీ బాబు ఏమో ఎక్స్కర్షన్ వెళ్ళిండు, ఇంకా వాడికి తిండి లేదనమాట. ఇవాళ పొద్దున్నే స్నాక్స్ పెట్టేసి పంపించినాను. ఇంకా ఫుడ్ అది వాళ్ళే 500 రూపీస్ అనమాట. భద్రకాళి బండ అని ఇంకా జూ పార్క్ తీసుకెళ్తున్నారు. కొంచెం ఆయిల్ వేసుకున్నాను, తాలింపు గింజలు వేసుకున్నాను, దొండకాయను కొంచెం పెసరపప్పు వండేసుకుంటాను. కొంచెం కొబ్బరి చట్నీ ఉంది, సో తినేయచ్చు. మా సోని కూడా లంచ్కి వస్తా మమ్మీ చేయమంటే సరే చేస్తారా మమ్మీ అని చెప్పేసి రైస్ పెట్టేసుకున్నాను. సో అది అవుతుందన్నమాట. ఇంకా అటు ఇటు బాబు అయితే పొద్దున ఎప్పటి నుంచో వాడు 1కి లేచిండు, 2కి లేచిండు, 3కి లేచిండు, 4కి లేచిండు, గంట గంటకి లేవడం. టైం ఎంత అవుతుంది మమ్మీ అందులో మమ్మీని అడగడం పోయి తర్వాత అమ్మ లేద్దామా టైం అవుతుందా ఇంకెప్పుడు లేస్తావు నువ్వు అన్నాడు. ఇంకా వాడిని బాధ పడలేక సో లేచినాను. ఇంకా లేచి అప్పుడు రెడీ అయిపోయిండు. 7:30 కల్లా రెడీ అయిపోయిండు అనమాట. ఇంకా తాలింపు గింజలు వేగినాయి. పెసరపప్పు ఒక పిరికడంతా నానబెట్టేసుకున్నాను. ఆ పెసరపప్పు వేపుతున్నాను అనమాట. సింపుల్ ప్రాసెస్లో ఫాస్ట్గా వండేస్తున్నా. ఉల్లిపాయలు అవి ఇవి ఏమీ లేవు కదా మనకి, ఏమా మామూలుగా అల్లం లేదు ఏం లేదు, ఖాళీ వండేసుకోవడం. ఉత్తది వండితే కొంచెం బాగుండదు కదా, చారు అది లేదు కాబట్టి కొంచెం పెసరపప్పు వేసేసుకున్న నానబెట్టి కొంచెం దోరగా వేపుకోవాలన్నమాట. చాలా బాగుంటుంది. కొంచెం పసుపు వేసేసుకున్నాను. ఇంకా అది కొంచెం దోర కలర్ వచ్చే వరకు నూనెలో వేపేసుకోవాలి, బాగుంటుంది. సో చపాతీలకైనా రైస్లోకైనా వేడి వేడి అన్నంలోకి బాగుంటుంది. చారు కూడా అవసరం లేదు, చాలా బాగుంటుంది అనమాట కర్రీ అనేది. ఒక హాఫ్ కేజీ అయితే ఒక పావు కేజీ అన్నీ తరిగేసుకున్నాం మేము. ఇంకా మా డాలీ తిననని చెప్పేసింది, ఇంకా అందుకోసమని మా ఇద్దరి మందమే కోసేసుకున్నాం. మళ్ళీ ఈవినింగ్ ఏమైనా వండొచ్చులే అని చెప్పేసి ఆ దొండకాయలు వండేస్తున్నాను అనమాట. ఇదిగోండి కొంచెం దోరగా కలర్ రావాలి. ఇంకా అట్లా రెడీ అయిండు వాడు. అయిపోయి ఇంకా మొన్న పండగ కొంచెం పూస ఉండే అనమాట. బాక్స్లో పెట్టు, ఇంటి దగ్గర చేసిన స్నాక్స్ కావాలటమ్మా, స్నాక్సే పెట్టు అని చెప్పేసిండు అనమాట.
ఇంకా అవి పప్పు వేగింది కదా, కొంచెం దొండకాయలు వేసేసినాను. పొడుగున కట్ చేసుకున్న, రౌండ్ కట్ చేయొద్దు. సో ఇట్లా అయితేనే అవి బాగుంటుంది అన్నమాట కర్రీ. రౌండ్ అంటే మామూలుగా వేపేసుకుంటే బాగుంటుంది. ఇట్లా మనం పప్పులో వేసినప్పుడు పొడవుగానే కట్ చేసుకోవాలన్నమాట. అంటే ఒక దొండకాయల సగానికి కట్ చేసి అడ్డంగా తర్వాత నిలువు కట్ చేసుకోవాలి. ఇంకా వాడికి పూస ఉంటే 2 బాక్సులలో పెట్టినాను. ఒక బాక్స్ వాడు తినడానికంటే ఇంకొక బాక్స్ మా టీచర్ వాళ్ళకి ఇవ్వద్దా అని చెప్పేసి ఇంకో బాక్స్ నిండా పోసుకున్నాడు. కానీ ఇంతకుముందు తీసుకొచ్చినాను అనమాట. అంటే మీకు నేను ఇది వీడియో వేయకముందు తీసుకొచ్చేసినాను. పొద్దున 8కి వెళ్తే 6కి పికప్ చేసుకున్నాం అనమాట. అది పెట్టి పంపించేసినాను. ఇంకా కొంచెం సేపు అట్లా పెట్టేసిన, మూత పెట్టేసుకొని నూనెలో కొంచెం పచ్చి వాసన పోయే వరకు అట్లా పొయ్యి మీద వేపేసుకున్నాను అనమాట. చాలా బాగుంటాయి. కొంచెము టైం తీసేసుకొని అట్లా వేపుకున్నా కూడా చాలా బాగుంటుంది. అందులో వాటర్, దొండకాయల వాటర్ అంతా పీల్చేసుకొని పొడి పొడి కూర చాలా బాగా అవుతుంది. కాకపోతే ఇక ఎందుకు తొందరగా కావాలి కదా అని చెప్పేసి నేను దానిలో సరిపోను కారం వేసేసుకున్నా. కొత్తిమీర కూడా దొరకలేదు, ఇంకా కొంచెం కరివేపాకు తెచ్చుకున్నాను, వేసుకున్నాను మన ఇంట్లోదే. సరిపోను సాల్ట్ వేసేసుకున్నాను. మంచిగా కలిపేసుకోవాలి. ఇంకా వాడికి ఆ 2 బాక్సులలో ఆ పూస పెట్టిన టీచర్ వాళ్ళకి ఇచ్చిన ఇంతకుముందు వచ్చేసిండు, అలసిపోయాను పాపం. పిల్లలైతే తోటకూర కాడలేక వల్లిపోయాను అనమాట. పొద్దున నిగనిగలా ఉండి సాయంత్రం వరకు తోటకూర కాడ ఎట్లా వల్లిపోద్ది అట్లా అయిపోయింది పిల్లలు అంతా. ఆడపిల్లలు అయితే జుట్లన్నీ ఊడిపోయినాయి. 81 మెంబర్స్ తీసుకుపోయి పిల్లల్ని తీసుకుపోయినారు. ఇంకా వాళ్ళని ఎట్లా హ్యాండిల్ చేసిండ్రో ఏమో పాపం. టీచర్స్ కూడా పాపం హైరాణ పడిపోయినారు వాళ్ళంతా. ఇంకా 2 బస్సులలో తీసుకుపోయాను పిల్లల్ని 5th వరకు, నర్సరీ టు 5th వరకు తీసుకెళ్ళిండ్రు అనమాట. ఇంకా కొంచెం అట్లా వేసేసి వేపినాక వాటర్ వేసుకున్నాను కొంచెం అట్లా. ఏంటంటే పప్పు ఉంది కదా మనం అలా దానికోసమని కొంచెం వేసేసిన. కుక్కర్లో వేస్తాం, కుక్కర్ విజిల్ పెడతాం కాబట్టి మాడిపోకుండా కొంచెం అంటులాగా వస్తుంది, అంటే కూరలాగా అయిద్ది అనమాట. అందుకోసమని కొంచెం వాటర్ వేసేసుకొని అది దగ్గరికి అదిమేసి పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇంకా కుక్కర్ మూత 2 విజిల్ ఇచ్చినాయంటే సూపర్గా కర్రీ అయితే దగ్గరికి అట్లా స్పూన్తో అనేసుకుంటే ఆ కొంచెం పరిచినట్టు అనేసి పెట్టేసుకొని ఇంకా కుక్కర్ మూత పెట్టేసుకుంటున్నా. ఒక్క చేయితోనే, నా స్టాండ్ పోయింది కదా, ఒక్క చేయితోనే మొబైల్ పెట్టేసుకొని చేస్తున్నా. అందుకే నేను మీకు ఇట్లా కదులుతూ ఉందన్నమాట. లేకపోతే బాగానే అక్కడ పెట్టేస్తే అది అయిపోతుండే కానీ సో తీసేస్తున్నాను. ఇంకా పర్లేదు బాగానే వస్తుంది. ఇంకా చిన్న కుక్కర్లో పెట్టేసుకున్నాను కదా, విజిల్ అట్లా పెట్టేసుకుంటే వచ్చేస్తే 2 విజిల్ అయితే సరిపోతుంది. ఇంకా వాడి పొద్దున పోయి 8 గంటలకి బస్ ఎక్కిచ్చేసి వచ్చినాం అనమాట. ఇక మధ్యాహ్నం టైం అయింది, ఇంకా కూర కానేలేదు. మా సోని వచ్చేసింది, అన్నం పెట్టేసుకుంటుంది. అన్నం అయింది, వేడి వేడి అన్నం రెడీగా పెట్టేసుకుంది. కాసేపు ఆగవే, ఒక విజిల్లో వచ్చేసింది, ఇంకొక విజిల్ అయితే అయిపోద్ది అంటే లేదు లేదు ఆకలి అవుతుంది, టైం అవుతుంది, మళ్ళీ వెళ్ళాలి కదా నేను చెప్పేసి తను రైస్ పెట్టేసుకుంది అనమాట. కర్రీ ఏం లేదు ఆగవంటే వింటలేదు అసలు, ఏదో ఒకటి వేసుకుంటలేమమ్మ, కొబ్బరి చట్నీ ఉంది కదా నిన్నటిది అని చెప్పేసి వేసుకుంది. వద్దు నిన్నటిది కొంచెం పులిసినట్టు అయితే అంటే ఏం పర్లేదు అన్నది, అంటుంది మళ్ళీ పుల్లటి వాసన వస్తుందని చెప్తా ఉంది. ఆ కుక్కర్ విజిల్ వచ్చేసింది, అప్పటికల్లా సగం తినేసింది కూడా తను. ఇంకా ఇంకా అట్లా వస్తుంది అనమాట కూర అన్నది. మనం మామూలుగా కూర వండితే ఎట్లాగో అట్లా వస్తుంది, మంచిగా చక్కగా, అటు పొడి కాదు ఇటు ముద్ద కాదు, అట్లా ఉంటుంది అనమాట. పప్పు అన్నది కొంచెం పలుకు విప్పేస్తుంది అనమాట. ఇంకా కొంచెం మళ్ళీ మనం స్టవ్ ఆన్ చేసుకొని చిన్నగా పెట్టేసుకుంటే కొంచెం ఏమన్నా వాటర్ అన్నది ఇంకుద్ది అనమాట. ఇంకా లైటర్, మా లైటర్ అదొక పని, దాంతో పగిలింది మంచిదేమో బయట పెట్టి పెట్టేసిన అదేందనమాట. అది ఎట్లున్నది అట్లాగే పెట్టేసిన నేనేమో కట్ చేయకుండానే. సో దాంట్లో కొంచెం ధనియా పౌడర్ వేసుకున్నా, కొంచెం గరం మసాలా చల్లినాను, కొంచెం స్పైసీ వస్తుంది అనమాట. ఏమీ లేదు కదా కొత్తిమీర అది ఇది అని చెప్పేసి అది కూడా కొంచెం వేసేసిన, దగ్గరికి ఇంకే వరకు ఉంచేసిన అనమాట. సో వేపినట్టు అట్లా చేస్తే కొంచెం చక్కగా నీరు అన్నది ఆ మాత్రం ఇంకేస్తుంది, కూర బాగుంటుంది. ముద్ద కాకుండా చక్కగా పొడి, మరీ పొడి పొడి కాదు మరీ ముద్ద కాదు, చక్కగా ఉంటుంది అనమాట కర్రీ. ఇంకా అయిపోయింది. ఇంకా సో బౌల్లో తీసేసుకున్నామా మనం, చిన్న బౌల్లో తీసేసుకున్న అట్లా ఒక నిమిషం ఇట్లా పెడితే అది అన్నది ఇంకిపోద్ది అనమాట. సో ఫైనల్గా మన కర్రీ రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. jyothi kamjula sagaraకు ఉంటానండి. Thank you, bye. Soni తింటుంది పెట్టేసిన అదేందనమాట. అది ఎట్లున్నది అట్లాగే పెట్టేసిన నేనేమో కట్ చేయకుండానే. సో దాంట్లో కొంచెం ధనియా పౌడర్ వేసుకున్నా, కొంచెం గరం మసాలా చల్లినాను, కొంచెం స్పైసీ వస్తుంది అనమాట. ఏమీ లేదు కదా కొత్తిమీర అది ఇది అని చెప్పేసి అది కూడా కొంచెం వేసేసిన, దగ్గరికి ఇంకే వరకు ఉంచేసిన అనమాట. సో వేపినట్టు అట్లా చేస్తే కొంచెం చక్కగా నీరు అన్నది ఆ మాత్రం ఇంకేస్తుంది, కూర బాగుంటుంది. ముద్ద కాకుండా చక్కగా పొడి, మరీ పొడి పొడి కాదు మరీ ముద్ద కాదు, చక్కగా ఉంటుంది అనమాట కర్రీ. ఇంకా అయిపోయింది. ఇంకా సో బౌల్లో తీసేసుకున్నామా మనం, చిన్న బౌల్లో తీసేసుకున్న అట్లా ఒక నిమిషం ఇట్లా పెడితే అది అన్నది ఇంకిపోద్ది అనమాట. సో ఫైనల్గా మన కర్రీ రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. jyothi kamjula sagaraకు ఉంటానండి. Thank you, bye. Soni తింటుంది.